చేయబోయేది ఎవడైనా అక్రమ లేఅవుట్లు వేస్తారు అక్రమంగా అఫీషియల్స్ ని మేనేజ్ చేసుకొని మేము లేఅవుట్లు వేసుకుంటాము మాకు నచ్చినట్టు మేము ఉన్నాము అలా కాదు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పై చేసే పరిస్థితి లేదు మళ్ళా ప్రశ్న ముఖ్యంగా ఎవరైనా నా పేరు చెప్పి కానీ ఇల్లు ఇస్తాం డబ్బులు ఇవ్వండి పెన్షన్ పెడతాం డబ్బులు ఇవ్వండి లేకపోతే అలా చెప్తాం డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగినా డైరెక్ట్గా చెప్తున్నా నేను ఇక్కడ కంప్లైంట్ బాక్స్లు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాను ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్లోని ఎండి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర కాలేజెస్ జాబ్స్ ఏర్పాటు చేస్తాం ఎవరికైనా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్ గా నన్ను ఎప్రోచ్ అవ్వడం మీకు ఇబ్బంది అయితే ఆ కంప్లైంట్ బాక్స్ లోని మీ తాలూకా కంప్లైంట్ వేస్తే ఎవ్రీ ఫైవ్ డేస్ కి కానీ త్రీ డేస్ కి కానీ అవి సాక్రిగేట్ చేసి సంబంధిత అధికారికి పంపించుకొని నేను దాన్ని పరిష్కార దిశగా ముందుకెళ్తా ఎవరికి కూడా ఇల్లు ఇల్లు ఇవ్వడానికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు పెన్షన్ పెట్టడానికి రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభుత్వ సంక్షేమ మీరు మధ్యవర్తులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసుకోకండి అలాంటి కల్చర్ తెలుగుదేశంలో లేదు దయచేసి ఈ విషయంలో మీరు అందరూ కూడా అధికారులు ప్రాప్తిగా ఉండాలి నాయకులు అందరూ కూడా ఈ విషయంలోని ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నారు ఒక వేవ ఉంటుంది వేవకు లేని సమస్య ఉంటుంది వేవకు లేకపోతే సమస్య కాదు నాకు తెలుసు ప్రతి సమస్యలో పరిష్కారం ఉంటుంది ఈ వర్క్ ఇలా ఆగిపోయింది ఏం చేద్దామంటే ఏమి చేయలేమో మాత్రం చెప్పొద్దు ఏ రోజు నా దగ్గర దాన్ని ఏ రకంగా చేస్తామని దానికి సలహా అది నేను ఏ రకంగా చేయగలను అన్న దాని మీద నేను దృష్టి పెడతాను కాబట్టి ఇప్పుడు నాట్ ద సేమ్ టైం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్లియర్గా చెప్తున్నాను డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది నాన్ డా విషయంలోనే కానీ గాంజాయి విషయంలోనే కానీ ముఖ్యంగా మీరు మీ అదృష్టం లేకపోతే మీ దురదృష్టమో తెలియదు హోమ్ మినిస్ట్రీ ఉన్న దగ్గర మీరు పనిచేయడం సొంత ఇయర్స్ కాబట్టి కొంచెం మీకు ప్రెజర్ ఉంటుంది డెఫినెట్గా ప్రెసెంట్ ఉంటుంది మీరు ఆ ప్రెజర్ని కూడా చాలా తేలికగా తీసుకుంటు ప్రెజర్ పడదు ప్రెసర్ పడదు కానీ ఇక్కడ ముందు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడే ముందు శ్రాగవాలి లక్ష్యాలన్నీ అది అన్ని డిపార్ట్మెంట్స్ లక్ష్యాలను ఇక్కడ నుంచి జరగాలి కాబట్టి మీరు అందరూ కూడా నాకు సహకరించండిన తర్వాత అదేది ఒక ఆత్మీయ సమావేశం అంటారో పరిచయ వేదిక అంటారు రివ్యూ అంటారు అది బిస్ నేనైతే ఒక పరిచయ వేదిక వాళ్ళు రాబోయే కాలంలో ఐదు సంవత్సరాలు పనిచేసే దానికి ఒక పక్క ప్రణాళికతో ముందుకు వెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఒకసారి పిలిచి మాట్లాడడం మాట్లాడడానికి అని తెలవడం జరిగింది ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్కి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎక్కువసేపు అంటే మీతో నేను క్లియర్గా డిస్కస్ చేయాలి ఎందుకంటే నేను ఏదో రాజకీయంగా మాట్లాడడం కాదు అలాగే చెప్పి ఉన్న వాస్తవాన్ని దాచిపెడితే అది మేము తప్పదు కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలా గవర్నమెంట్లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు అట్ ద సేమ్ టైం మొన్న ఐదు సంవత్సరాలు కూడా మీరు ఉన్నారు ఇక్కడ వర్క్ ఆఫ్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందు నాకు పనిచేస్తాము ఇంతకు ముందుగా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పాను మీకు అలాగే చెప్తాము ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో పనిచేయాలంటే నాకో లేకపోతే నా పక్కన లీడర్ కో పని చేయమని నేను ఎప్పుడు చెప్పను మీరు పని చేయాల్సింది ప్రజలకి మీరు సేవ చేయాల్సింది ప్రజలకి జీతాలు తీసుకుంటున్నది ప్రజల గురించి కాబట్టి డెఫినెట్గా వీళ్ళందరూ కూడా ప్రజా సంక్షేమం గురించి గవర్నమెంట్కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్ళేటట్టుగా వీళ్ళందరూ కూడా నాకు చేయూతనిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వీళ్ళందరూ కూడా అనగకంగా పని చేస్తారని కూడా నేను ఫాస్ట్ పాస్ట్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని గురించి చాలా